Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కీర్తన 81:16. ప్రియులారా గమనించాలి, దేవుడు మనల్ని ఎప్పుడు కూడా తృప్తిపరిచేటువంటి వాడు, మన జీవితంలో అద్భుతములు చేసేటువంటి వాడు, మన దీనస్థితిని జ్ఞాపకం చేసుకుని మనం లేవనెత్తేటువంటి వాడు. కాబట్టి ఈ రోజున కొండ తేనెతో తృప్తిపరుస్తాడంట. హల్లెలూయా. చాలా విలువైనటువంటిది. దేవుడు నిన్ను సాదాసీదా చిన్న చిన్న విషయాలతో కాదు, గొప్ప విషయాలతో తృప్తిపరచాలని ఆశపడుతున్నాడు. నువ్వు నమ్మినట్ల దేవుని మహిమను చూస్తావు అంతే. ఎస్ I'm believing అని చెప్పి మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే, ఎస్ నేను తృప్తిపరచబడతాను, ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకుంటాను. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నా ప్రభా మరి తృప్తినిచ్చినందుకు వందనాలు. అసహనంతో మరి అనుకూల పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నారు, వారందరినీ తృప్తిపరిచి లేవనెత్తి బలపరిచినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.